హాయ్ అండి అందరికీ నమస్కారం. హాయ్ అండి అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు Hotel స్టైల్లో రాజ్మా కర్రీ చేస్తున్నాను అనమాట. రాజ్మా కర్రీ అయితే మనకు పూరీకి కానీ తర్వాత కొంచెం ఏదైనా పులావ్ కానీ అట్లా చేసుకున్నప్పుడు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పూరి, పరోటా, నాన్ ఇట్లా దేనికైనా సరే మనకు రాజ్మా కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి చూడండి, ఈ రాజ్మా అయితే నేను నైట్ నానబెట్టేసుకున్న, మార్నింగ్ అయితే అంటే నైట్ నానబెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మనం చేసుకునే ముందు అయితే ఇట్లా కుక్కర్లో వేసి అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఉడికిన తర్వాత దీంట్లో మాత్రం నేను ఉడికేటప్పుడు ఏం వేసిన అనేది నేను మీకు చెప్తాను. నేనైతే చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ గ్లాసు రాజ్మా అయితే నేను నానబెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా మెత్తగా ఉడకాలన్నమాట. మనకి ఇట్లా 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 వెంటనే ఇట్లా అంటే మాత్రం నలిగిపోవాలి, ఆ మాత్రం ఉడికితే అయితే మనకు సరిపోతుంది అనమాట. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. చూడండి, ఒక్క బిర్యానీ ఆకు, కొంచెం రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం చెక్క అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఇందులో వేసేసుకొని ఆల్రెడీ నేను ఉడికించుకున్నాను అనమాట. చూడండి, ఉడికేటప్పుడు ఇట్లా వేస్తే ఏమైందంటే ఈ ఫ్లేవర్స్ అన్ని దానికి పట్టేసుకుంటాయి కాబట్టి ఉడికేటప్పుడే నేను ఇవన్నీ ఇందులో వేసేసి ఉడికించుకున్నాను అనమాట. తర్వాత ఒక్క టమాటా అయితే ముక్కలు కట్ చేసుకున్నా. ఇది టమాటో అయితే మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట, అందుకే పెద్దగానే కట్ చేసిన, మిక్సీలో అయితే వేసేసుకోవాలి. చిన్నగా ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకున్నా. తర్వాత ఒక టీ ఒక టీ స్పూను కారం, పావు టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సాంబార్ మసాలా, పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా అనమాట. బిర్యానీ మసాలా అంటే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఆ బిర్యానీ మసాలా అయితే నేను పావు టీ స్పూన్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మొత్తం అయితే మనం రాజ్మా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే నేను స్టవ్ ముట్టించేసుకున్న, బాండి పెట్టేసుకున్న, ఒక నాలుగు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసేసిన అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ అయితే నేను చూపిస్తా. ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొంచెం ఇవైతే వేగాలి. నేనైతే బిర్యానీ మసాలా తీసుకున్నా కాబట్టి ఇక్కడైతే మళ్ళీ లవంగాలు అట్లాంటివి అయితే వేయటం లేదు. ఒకవేళ మీరు బిర్యానీ మసాలా పౌడర్ లాగా వేయకపోతే మాత్రం ఇందులో కూడా ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు అయితే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ పౌడర్ అయితే అందులో కర్రీలో కలిసిపోతుంది అనే ఉద్దేశంలో నేనైతే పౌడర్ వేద్దామని ఫిక్స్ అయినా. ఇది కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే వేసేసుకుందాము.
ఇది కొంచెం మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిపాయ అయితే కొంచెం బ్రౌన్గా ఫ్రై ఫ్రై కావాలన్నమాట. ఈలోపు నేను ఈ టొమాటో అయితే మిక్సీకి అయితే వేసేసుకుంటా. చూడండి, ఆనియన్ ఉల్లిపాయ అయితే మంచిగా ఫ్రై ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే టొమాటో టొమాటో మిక్సీకి అయితే వేసేసుకున్నా. చూడండి, టమాటో మాత్రం చిన్నగా ఉంటే రెండు వేసుకోండి, పెద్దగా ఉంటే ఒకటి వేసుకోండి. నేనైతే కొంచెం టమాటా పెద్దగానే ఉండే, అందుకోసమే నేనైతే ఒకటి వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ పేస్ట్ టొమాటో పేస్ట్ అయితే ఇందులో వేసేసుకున్నా. చూడండి, నేనైతే టమాటో పేస్ట్ అయితే ఇందులో వేసేసిన. ఇది కొంచెం మంచిగా ఉడకాలన్నమాట. చూడండి, టమాటా అయితే టమాటా అయితే మనము మిక్సీకి వేసి వేసుకున్నాం కదా, ఇదైతే మంచిగా దగ్గరికి అయితే ఉడికింది. మనం ఇప్పుడు బిర్యానీ మసాలా, తర్వాత సాంబార్ పొడి, ఉప్పు, కారం, దాంట్లో నేను చిటికెడు పసుపు అయితే ఇట్లా వేసిన అనమాట, అది కూడా వేసేసుకుందాము. ఇది మొత్తం వేసేసుకున్న తర్వాత కొంచెం ఇదైతే దగ్గరకు ఉడకాలన్నమాట. అంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఇందులో కలిసి మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇందులో కొన్ని అయితే వాటర్ అయితే వేసేసుకుందాము. ఈ మిక్సీ జార్కి టొమాటో ప్యూరీ అంతా పట్టేసుకొని ఉంది కదా, ఇదంతా ఇందులో వేసేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని అందులో వేసేస్తాను నేను. చూడండి, నేను మిక్సీ జార్లో అయితే కొన్ని వాటర్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఈ మనం ఈ టమాటో ప్యూరీలు అయితే మొత్తం మనం ఇది ఉడికిపోయింది కదా, ఇది ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఒక సగం టీ గ్లాస్, అంటే వాటర్ అయితే పడుతుంది తర్వాత కూడా. ఇప్పుడైతే కొంచెం దాంట్లో మిక్సీ జార్లో కొంచెం పట్టుకొని ఉంది కదా మనం మిక్సీకి వేసుకున్న టమాటో, అదైతే కొంచెం వాటర్ వేసి ఇందులో అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇది కొంచెం ఉడికిన తర్వాత మనము ఏదైతే రాజ్మా ఉడికించుకున్నామో అది కూడా వేసేసుకుందాము. చూడండి, మనకైతే టమాటాలో టమాటా ప్యూరీలో మనం వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఇదైతే మంచిగా ఉడికిపోయింది అనమాట. మంచిగా మాత్రం ఉడికితే సరిపోతుంది. మనమైతే ఈ లోపు రాజ్మా చూడండి, నేను ఈ రాజ్మాను కొంచెం స్పూన్ తోటి ఇట్లా ప్రెస్ చేసి కొంచెం మెత్తగా చేసిన కొన్నేమో పలుకుల్లాగా అలాగే ఉన్నాయన్నమాట. మనం అందులో వేసుకున్న దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు ఉడికినప్పుడు దీని ఫ్లేవర్స్ అయితే ఇందులోకి వెళ్ళిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇదైతే నేను తీసేసిన అనమాట, పక్కకైతే తీసేసిన. చూడండి, ఇట్లా మరీ మిక్సీకి వేసుకుంటే ఫైన్ పేస్ట్ అయితే అవుతుంది. కావాలి అంటే సగం అట్లా వేసుకోవచ్చు, సగం అయితే ఇట్లా పలుకుల్లాగా వేసేసుకోవచ్చు. నేనైతే స్పూన్ తోటి ఇట్లా మెత్తగా మెదిపిన అనమాట. ఈ మాత్రం మెదిపితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ రాజ్మా అయితే మనం ఇందులో ఈ కర్రీలో అయితే వేసేసుకుందాము. చూడండి, మనం రాజ్మా అయితే ఇందులో వేసేసినాం కదా, టొమాటో ప్యూరీలు అయితే వేసేసినాము. ఇది మంచిగా ఉడకాలన్నమాట. ఇది ఆనియన్ నేను పొడవుగా కట్ చేసి అట్లే ఉంచిన అనమాట. అందుకోసము నేను మళ్ళీ టమాటోనేమో తీసినా కానీ ఆ ఉల్లిపాయనే కాబట్టి మళ్ళీ అందులోనే వేసేసిన. ఇప్పుడైతే ఇంకా కొంచెం వాటర్ అయితే వేసేసుకుందాము.
చూడండి, నేనైతే ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసేసిన అనమాట. ఎందుకు టీ గ్లాస్ వాటర్ అంటే కొంచెం జోరుగా ఉన్నా కూడా మళ్ళీ ఉడికి దగ్గరికి అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మాత్రం ఇట్లా ఉంటే ఏమైందంటే మొత్తం అన్ని మంచిగా మనం వేసుకున్న వెజిటబుల్స్ తర్వాత రాజ్మా అంతా ఉడికి దగ్గరికి అయిపోతుంది కాబట్టి ఈ మాత్రం వాటర్ అయితే వేయాలన్నమాట. వేసి ఉడికించుకుంటేనే ఆ ఫ్లేవర్స్ అన్ని ఒక దగ్గరికి అయి మంచిగా టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇది దగ్గరికి అయితే ఉడికించుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని ఉడికిస్తున్నాను నేనైతే. దీనిపైన మూత పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే మీకు చూపిస్తున్నాను అనమాట. నేను స్టవ్ చిన్నగానే పెట్టేసిన కాబట్టి ఇదైతే స్లోగా ఉడుకుతుంది అనమాట. అట్లా ఉడుకుతూనే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇదైతే ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇదైతే మంచిగా ఉడుకుతుంది కదా. నేనైతే ఇప్పుడు స్టవ్ అయితే పెద్దగా అనేసిన అనమాట. ఎందుకంటే ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది కాబట్టి ఒకసారి స్టవ్ పెద్దగా అనేసిన తర్వాత ఇది మంచిగా ఉడికితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా ఉంటే మనకు సరిపోతుంది. ఎందుకంటే మనకు చల్లారే కొద్దీ మళ్ళీ గట్టిగా అయిపోతుంది కాబట్టి ఈ మాత్రం ఉడికితే అయితే మనకు సరిపోతుంది. ఇది పూరి, చపాతీ, నాన్, రోటీ, తర్వాత పులావ్ దేనికైనా సరే చాలా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో ఇదైతే. చూడండి, ఇది దగ్గరికి అయితే మాత్రం మళ్ళీ ఇంకా గట్టిగా అయిపోతుంది కాబట్టి నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడైతే నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని మీకు చూపిస్తా ఇది. చూడండి, ఫైనల్గా అయితే రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకైతే రోటీ కానీ చపాతీ కానీ పూరి కానీ దేంట్లో తిన్నా చాలా ఇష్టంగా తింటాం అనమాట. పిల్లలైనా సరే మనం బయటికి వెళ్ళి మనం బయట హోటల్స్లో ఆర్డర్ చేసి నాను ఇట్లా రాజ్మా కర్రీ అట్లా తింటూ ఉంటాం కదా, మనం ఇంట్లోనే చేసుకుంటే మాత్రం ఇలా చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. మరి దీనికైతే కాంబినేషన్ నేనైతే పూరి పెట్టి చూపిస్తాను మీకైతే. చూడండి, ఫైనల్గా అయితే tasty tasty rajma curry with పూరితోటి అయితే రెడీ అయిపోయింది అనమాట. పూరీలో కానీ చపాతీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా చూడండి ఎంత మంచిగా లుక్ ఎంత బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకవేళ మీకు కారం ఒకవేళ ఎక్కువ తినేవాళ్ళు అంటే స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.